గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుండాలి అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడ స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది So today business news eighteenth December two thousand twenty four so first of all disclaimer it is education purpose only I'm not a SEBI registered advisor and it is not a buying and selling రికమెండేషన్గా గుర్తించండి అండ్ ప్రతిసారి చెప్తున్న advice keep always fifty percent cash on చాలామంది స్టాక్ మార్కెట్ చేసే మిస్టేక్ ఏంటంటే మొత్తం అమౌంట్ ఒకసారి పెట్టేస్తారు అలా కాకుండా మనం ఫిఫ్టీ పర్సెంట్ పెట్టేసి ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడు రిజర్వ్లో పెట్టుకోవాలి ఎందుకంటే మనం మంచి షేర్ కొన్నా కానీ తగ్గి తగ్గినప్పుడు కనీసం ఫైవ్ పర్సెంట్ ఎప్పుడు తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడానికి వీలవుతుంది లేదా మంచి షేర్ కొనడానికి ఆ మిగతా డబ్బు ఉపయోగపడుతుందిగా గుర్తించండి సో ఇక్కడ చిన్నగా ప- ఒక కమర్షియల్ ఇన్ఫర్మేషన్ గుడ్ న్యూస్ ఒక three hours short term course మీకోసం తయారు చేస్తున్న ఈక్విటీ కేవలం ఫిఫ్టీ నైన్ రూపీస్ చాలా అమౌంట్ ఈ అమౌంట్కు మీకు మ- మంచి మంచి కాంటెంట్ ఇవ్వబడుతుంది సో దీనికి మన కోర్సు ఈ కోర్సు ఎవరైతే వింటారో త్రీ అవర్స్ వాళ్ళు స్వయంగా ఎవరి స్వయం సాయం లేకుండా మీరు డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది అందు మెలకువలను అన్ని నా అనుభవం ప్రకారం చెప్పగలుగుతాను ఇది నా గ్యారంటీ ఇక్కడ మీ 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 సౌకర్యత కోసం మూడు సెంటర్లు మూడు సెంటర్లు చెప్పడం జరుగుతుంది మండే ట్యూస్డే సన్ సిటీ బండ్లగూడలో వెడ్నెస్డే థర్స్డే కూకట్పల్లిలో సాటర్డే సండే శంషాబాద్లో అండ్ రెండు బ్యాచ్లుగా ఉంది first batch eleven AM to two PM and second batch two two thirty to five thirty బ్యాచ్కు five to ten పర్సెంటే ఉంటారు సో ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వ జరుగుతుంది ఫస్ట్ ఫస్ట్ అవర్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ వెబ్సైట్స్ దీని ద్వారా మీకు స్టాక్ మార్కెట్ ఇన్ఫర్మేషన్ మాకు చాలా తెలుస్తుంది అంటే company fundamental company fundamentals of company గురించి చెప్పండి కం- ఏ కంపెనీ ఎలా గుర్తించాలో మంచి కంపెనీ మంచి కంపెనీ అని ఎలా గుర్తించాలో చెప్పడం జరుగుతుంది కంపెనీ రేషియోస్ అట్లనే కంపెనీ ఎంత మంచి కంపెనీ అయినా షేర్ షేర్ అనాలిసిస్ చార్ట్లో చార్ట్లో చార్టు చదవడం రా చదవడం రావాలి అప్పుడే మీకు మా- మంచి కంపెనీ ట్రెండింగ్ ఉందా పా- పాజిటివ్ ఉందా సైడ్ వేస్ ఉందా మొ- మొదలు అన్ని విషయాలు తెలుస్తుంది కాబట్టి ఈ కోర్సును గ- ఈ కోర్సును గమనించండి సో టైం స్లాట్ కోసము please call double nine zero double eight one seven three six so అది గుర్తించండి సో మన వార్తకు వెళ్దాము మ- మ- ప్రతిరోజు చెప్పినట్టే గుడ్ బిల్ చార్ట్ కింద ఈరోజు కూడా హుడ్కో ఇచ్చాము సారీ ఇక్కడ ఇచ్చే షేర్స్ అన్ని అన్ని ఫండమెంటల్ ఈ షేర్ ఒకవేళ తగ్గినా కానీ బై అండ్ డిప్స్ రకరకాల త- తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి హుడ్కో చాలా రోజు మీకు చెప్తున్నాం మీకు ఎవరైతే TODAY MIRROR రెగ్యులర్ ఫాలో అవుతారో హుడ్కో కూడా చాలా రోజు చెప్తున్నాము మళ్ళీ ఒక ట్రెండింగ్లో వచ్చింది అంటే టెక్నికల్గా వాల్యూ ఉంది ఇక్కడ ము- ముఖ్యంగా ఆర్ఎస్ఐ బలపడే షేర్ అని చెప్పడం జరుగుతుంది current market two fifty seven highest three fifty four lowest ninety seven ఇది కింద నుంచి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది అది గుర్తించండి Best buy two fifty ఇక్కడ నుంచి ఒక టూ రూపీస్ పెరిగిన తర్వాత కొ- కొనడానికి అంటే ఈ రోజు కానీ స్వింగ్ ట్రేడింగ్ ప- పనిచేస్తుంది. లాంగ్ టర్మ్కి అయితే ఇప్పటి నుంచే కొనొచ్చు. And target short term two seventy five, long term three fifty, అది గుర్తించండి. అండ్ ఆర్ఎస్ఐ స్ట్రాంగ్గా ఉంది. డైలీలో సిక్స్టీ సిక్స్ ఉంది, వీక్లో ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్ ఉంది, మంత్లో సిక్స్టీ సెవెన్ ఉంది. సో దీన్ని బట్టి ఈ ష- ఈ షేరు పెరగడానికి అవకాశం ఉంటుంది, subject market conditions. And business ఇండెక్స్లో U S A, European market and Asia market, ఈ మూడు మన ఇండెక్స్ మనం రోజు చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీటి యొక్క గమనం మన మార్కెట్పై ఈరోజు పడే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ పెరుగుతుంది, మన మార్కెట్ పెరుగుతుంది, ఇక్కడ తగ్గితే మన మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని బట్టి మనం ఎక్స్పోజర్ ఎలా తీసుకోవచ్చు, ఎంతవరకు తీసుకోవచ్చు అనే విషయం మనకు తెలియడానికి అవకాశం ఉంది. సో యూఎస్ఏ నిన్న కంప్లీట్గా డౌన్లో ఉంది. Dow Dow Jones two six seven, Nasdaq sixty five and S and P five hundred. ఎందుకంటే ఈరోజు మే- మీ కీలకమైన ఫెడ్ మీటింగ్ ఉంది. ఇది రేపు మనకు రేపు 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 ఏర్పడుతుంది. కాబట్టి మార్కెట్ కొంత స్తబ్దత స్తబ్దత ఉంది అని అందరు నిపుణులు కూడా చెప్తున్నారు, గ్రహించండి. యూరోపియన్ మార్కెట్ కూడా ఆల్మోస్ట్ డౌన్ డౌన్ ఉంది. England sixty seven, France eight only eight point up, Germany sixty one. And మన ఆసియా మార్కెట్ మార్నింగ్ కూడా మిక్స్డ్గా ఉంది. ఎందుకంటే సింగపూర్ సెవెంటీ పర్సెంట్ డౌన్ ఉంది. సో ఇది మన నిఫ్టీను ఇంపాక్ట్ చేస్తుంది. China one fifty and Taiwan seventy five అప్లో ఉంది. మరి జపాన్ మాత్రం కూడా సెవెన్ పర్సెంట్ డౌన్లో ఉంది, అది గుర్తించండి. నిన్న మార్కెట్ చాలా పడింది. అందుకు కారణం మనం ఫారినర్స్ సుమారు six thousand four nought nine crores sell చేశారు. బట్ మ్యూచువల్ ఫండ్ వారు two thousand seven nought six buy చేశారు. సో నిన్న మార్కెట్ పడింది. Nifty, bank Nifty, Sensex, mid cap, almost small cap కూడా మొత్తం డౌన్ అయింది. ఇండియా విక్స్ పెరిగింది. మీకు తెలుసు, మార్కెట్ పెరిగిన కొద్దీ ఇండియా ఇండియా విక్స్ పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గుతుంది. ఎందుకంటే ఇండియా విక్స్ అనేది వొలాటిలిటీ చూస్తుంది. సో దీన్ని బట్టి కూడా మనం మార్కెట్ ఎక్స్పోజ్ చేస్తూ మార్కెట్లో ఎక్స్పోజ్ చేసుకోవచ్చు. ఇండియా విక్స్ అనేది చూస్తూ మన వొలాటిలిటీ చూసినప్పుడు చూసినప్పుడు మార్కెట్ ఇది ఇండెక్స్ పెట్టినప్పుడు మార్కెట్ తగ్గుతుందని గుర్తించాలి, అది గుర్తించండి. అట్లనే పీసీఆర్ నిఫ్టీ రేషియో మార్కెట్ యొక్క కొలమానము ఇది. పీసీఆర్ నిఫ్టీ అంటే పుట్కాల్ రేషియో. ఎప్పుడైతే పుట్కాల్ రేషియో వన్ కన్నా ఎక్కువ ఉంటుందో మార్కెట్ బులిష్ ఉన్నట్టు. పుట్ట పీసీఆర్ రేషియో వన్ కంటే బిలో ఉంటే బేరిష్. అందుకే ఈరోజు ఆల్మోస్ట్ పుట్కాలు సిక్స్టీ ఫైవ్ ఉంది, నిన్న నైంటీ ఉండే తగ్గింది. సో బేరిష్ మోడ్లో ఉన్నామని గుర్తించండి. సబ్జెక్ట్ ఈరోజు మా ఎటువంటి మన మార్కెట్ని బట్టి ఈరోజు మనకు కొన్ని విషయాలు తెలియడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఈనాడు మన వార్తకి వెళ్దాము. ఈనాడులో అంబుజా సిమెంట్ అంబ అంబుజా సిమెంట్ తెలుసు, ఇది ఇది మన అదాని గ్రూపులో ఉంది. పెన్నా అండ్ సంఘీ ఇండస్ట్రీ సంఘీ ఇండస్ట్రీలో మెర్జ్ కాబోతున్న వార్త వచ్చింది కాబట్టి అంబుజా సిమెంట్ ఈరోజు లైమ్ లైట్ ఉండే ఉండే అవకాశం ఉంది. అండ్ ఆంధ్రజ్యోతిలో ప్రత్యేక కంపెనీ ఐటీసీ హోటల్స్ను ఐటీసీని ఐటీసీని హోటల్స్ను విభజించే అవకాశం ఉంది కాబట్టి ఎవరికైతే ఐటీసీ హోటల్స్ ఐటీసీ ఉంటుందో వాళ్ళకు హోటల్స్ షేర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ముందు ముందు ఇది అన్లాక్ అన్లాక్ వాల్యూ అన్లాక్ అవుతుంది. ఈ షేర్ ముందు ముందు బాగా పెరగడానికి అవకాశం ఉంది. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం స్టేట్ ఆర్ఈసీ ఆర్ఈసీ సుమారు two thousand one ninety five crores మన బాండ్స్ రూపంలో సమీకరణ సమీకరణకు పోతుంది కాబట్టి ఈ షేర్ ఈరోజు లైమ్లైట్ ఉంది. ఎందుకంటే ఈ డబ్బుతో లోన్ ఇచ్చి లోన్ మూలంగా మన రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ షేరు చాలా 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 రోజుల నుంచి పెరుగుతుంది. ఆల్మోస్ట్ కింద నుంచి డబల్ డబల్ మూడింతలు కూడా అయింది. సో అది గుర్తించండి. అండ్ ట్రెండింగ్ షేర్ కింద ఈరోజు borewells bro Borosil renewable renewable energy and Suzlon ఎల్వెల్స్ ఉంది. అవి ట్రెండింగ్లో ఉన్నది. ట్రెండింగ్లో అంటే దాని దానికి బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నట్టు అది గుర్తించండి గుర్తించండి. నెక్స్ట్ బిజినెస్ లైన్. బిజినెస్ లైన్లో టాటా స్టీల్ యూకే తోని మన ఒక ఒప్పందం పెట్టుకున్న వార్త వచ్చింది, అది గుర్తించండి. అండ్ మార్క్ అండ్ బ్రోకర్ కింద ఆవాస్ ఆవాస్ ఫైనాన్స్ ఫైనాన్స్ ఇచ్చారు, అది కూడా గుర్తించండి. అండ్ ఇందులో అంటే చెప్పుదగ్గ వార్త లేదు. ఎకనామిక్స్ టైం ప్రకారం bullish moving average cross over అంటే ఇది ట్రెండింగ్ ఉన్నట్టు దీని యొక్క మీనింగ్. అంటే దివ్య ఇంటర్నేషనల్ ఇచ్చారు. దివ్య ఇంటర్నేషనల్ వన్ ఆఫ్ the మంచి కంపెనీ. సో ప్రతి తగ్గింపులో దీన్ని తీసుకోవచ్చు. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం ఎక్సైడ్ ఇండస్ట్రీ అదొక వంద కోట్లు తన ఓన్ సబ్సిడీలో పెట్టినట్టు వార్త వచ్చింది. ఎక్సైడ్ ఇండస్ట్రీ ప్రతిసారి చెప్తున్న ఎక్సైడ్ ఇండస్ట్రీ, అమరావతి బ్యాటరీ రెండు కూడా ప్రతి తగ్గింపు తీసుకోవాలి. ఇండియాలో ఉన్న బ్యాటరీలో రెండే మెయిన్ లిస్టెడ్ కంపెనీస్. ఈ షేరు ఈ షేర్లు తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొని ఫోటో ఉంచుకొని, పెరిగినప్పుడు మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకొని మళ్ళీ తగ్గినప్పుడు కొంటూ అట్లా అలా లాభాలను మనం సృష్టించుకోవచ్చు. మనీ కంట్రోల్ ప్రకారం ఇన్ఫర్మేషన్ ఫ్యూచర్ అండ్ సెగ్మెంట్కి సంబంధించింది. ఇలా లాంగ్ బిల్డప్ ఈ షేర్లన్నీ ఈ షేర్లు ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగినాయి కాబట్టి ఈ షేరు మన weekly expiry and monthly expiry వరకు పెరగడానికి అవకాశం ఉంటుందని ఒక దీని ఒక ఉద్దేశము. సో ఆ లిస్టును చూడండి. అట్లనే షార్ట్ కవరింగ్లో ఈ షేరు ఫ్యూచర్ ఆప్షన్స్లో కంప అంతకుముందు అమ్మి తర్వాత కంపల్సరీ కొనడానికి కొనాల్సిన స్థితిలో ఉన్నారు కాబట్టి ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ లాంగ్ అన్వైన్, ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి ఈ షేరు తగ్గడానికి అవకాశం ఉంది. అట్లనే ఆ లిస్టును గమనించండి. అట్లనే షార్ట్ బిల్డప్ కూడా ఇలా షార్ట్స్ బిల్డప్ ఈ షేర్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది, అది కూడా గుర్తించండి. ఇది ఫ్యూచర్ అండ్ ఆప్షన్కి సంబంధించిందే, అది అన్ని గుర్తించండి. అండ్ హైయెస్ట్ డెలివరీ, నిన్న highest delivery almost sixty seven నుంచి సెవెంటీ పర్సెంట్ ఈ షేర్లో హైయెస్ట్ డెలివరీ అయింది. ఈ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు మీరు గమనిస్తే నెక్స్ట్ ఇండియా కూడా చాలా చాలా తగ్గింది, అది పెరగడానికి అవకాశం ఉంది. అండ్ హెచ్డిఎఫ్సి కూడా చాలా కింది లెవెల్ కింది లెవెల్కి వచ్చింది. అండ్ ఎస్బీఐ లైఫ్ కూడా చాలా తగ్గింది. సో ఇవన్నీ ఇప్పుడు హైయెస్ట్ డెలివరీ అవుతుంది కాబట్టి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవి నెస్లే ఇండియా మనము H D F C H D F C life, S B I life వీటిని మనం చాలా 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 మనం రికమెండ్ చేసాము, అవి గుర్తించండి. And lemon tea and Indian Motors కూడా పెరుగుతున్నాయి. మీకు ఇంతకుముందు చెప్పాను, లెమన్ టీ, ఇండియన్ మోటార్స్ పెళ్లిళ్ళ సీజన్ ఉంది. అంతకుముందు మనం ఒకసారి వార్త కూడా పెట్టాము, ఇరవై ముప్పై లక్షల పెళ్ళిళ్ళు కాబోతున్నారు కాబట్టి. So lemon tea, Indian tea Motors పెరుగుతున్నాయి, ముందు కూడా పెరగచ్చు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా టూరిజం టూరిజం అనే ఒక ప్యాకేజ్ మన ఇన్ఫర్మేషన్ డిక్లేర్ చేసింది. సో దాని మూలంగా కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. ఎన్సీసీ మీద కూడా వా- వార్త వచ్చింది. అది దాని వాల్యూస్ వాల్యూస్ అవుట్ వాల్యుయేషన్ చాలా బాగుందని, క్యాప్ క్యాపెక్స్లో ఉందని. సో దానికి ఆర్డర్స్ కూడా మ- దండిగా రాబోతున్నాయి. మనం ఇది కూడా ప్రతిసారి మనం చెప్పాము. ఎన్సీసీ ఎన్సీసీ కూడా ప్రతి తగ్గింపులో యావరేజ్ చేసుకుని షేర్గా కింద గుర్తించండి. అండ్ కెస్ కార్ప్ కెస్ కార్పొరేషన్ నిన్న చాలా పెరిగింది. ఎందుకంటే మన ఒక బ్రోకింగ్, యాంటిక్ బ్రోకింగ్ దానికి ఒక టార్గెట్ ప్రైస్ థౌజండ్ కింద డిసైడ్ చేస్తే దాని మూలంగా ఇది పెరిగింది, అది గుర్తించండి. సో ఏ షేర్ ఏ షేరు ఆ, వార్తలు పెరిగే అవకాశం ఉంటుంది ఈరోజు. బట్ మనం టెక్నికల్గా చూద్దాం చూద్దాము. టెక్నికల్గా బలం ఉందా లేదా చూడాలి. ఎందుకంటే ఒక్కోసారి వార్తను బట్టి మనం ట్రాప్ అయిపోయిన తర్వాత ట్రాప్ అయిపోతే మనం ట్రాప్లో పడకూడదు. సో ఒకవేళ ఈ షేర్స్ హై ఆ గ్యాప్ అప్ గ్యాప్ అప్ ఎక్కువ ఓపెన్ అయితే మనం వదిలేయాలి. ఎందుకంటే మళ్ళీ కూల్ ఆఫ్ అయిపోతుంది. సో మనం అది దీన్ని వీటిని చేంజ్ చేసి కొనకూడదు. ఏదైనా టెక్నికల్గా చూసి, టెక్నికల్గా బాగుందో చూసి మనం కొంటేనే బాగుంటుంది. అండ్ స్టాకేజ్ ప్రకారము ట్రెండింగ్ షేర్ కింద ఫైవ్ స్టార్ బిజినెస్. ఈ ఫైవ్ స్టార్ బిజినెస్ రీసెంట్గా అయింది. ఇది ఇది బాగా చాలా చాలా ట్రెండింగ్లో వస్తుంది. అండ్ ఆర్సీఎఫ్, జిఎఫ్సి నిన్న ఆల్మోస్ట్ ఫెడరల్ షేర్స్ అని పెరిగాయి. ఇవన్నీ ఇప్పుడు కింది లెవెల్ ఉన్నాయి కాబట్టి వీటిని ఇప్పుడు ఇప్పుడు అక్యుములేట్ చేసుకుంటే బడ్జెట్ తర్వాత ఇవి పెరగడానికి అవకాశం ఉంటుంది. బడ్జెట్లో ఏమైనా వీటి గురించి చెప్పడానికి అవకాశం ఉంది. ఈరోజు బ్యాన్లో ఉన్న లిస్టు, ఈ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉన్నవి. ఈ షేర్ ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉంటే కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి ఆ, వీలుంటుంది. క్యాష్ సెక్షన్ కొనుక్కోవచ్చు. కాబట్టి ఈ షేర్ కొంత తగ్గే అవకాశం ఉంటుంది. ఈ రెండు షేర్లు నేను యాడ్ అయినాయి. బ- బంధన్ బ్యాంకు పి పి మూడు షేర్లు బంధన్ bank, PVR INOX, chamber chamber fertiliser. ఇవి అంతకుముందు కంటిన్యూ అవుతున్నాయి. Granules India, Hindustan copper, Manappuram finance, national aluminium, R B I bank, sale. And మన బ్యాన్ నుంచి ఏ షేర్ కూడా బయటికి వెళ్ళలేదు కాబట్టి నిల్గా ఉంది, అది గుర్తించండి. సో ఇవి వార్తలు. ఇంతకుముందు చెప్పినట్టు ఏ వార్తలు ఏ వార్తలు అయినా, ఆ, ఎంత గొప్ప వార్త అయినా ఈరోజు ట్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే పెరిగి. బట్ అవి మన టెక్నికల్ లెవెల్ చూసి వారి అవి ఎంత ఎంతవరకు బాగున్నాయో ఈ మన చార్ట్ చెప్తుంది. ఈ చార్ట్లో కూడా మనం రె- రెండు ఇండికేటర్స్ పెట్టినాము. ఒకటి moving averages twenty, fifty, two hundred, రెండోది ఆర్ఎస్ఐ. ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఈ మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో, అంటే ఈ నాలుగు moving averages twenty, fifty, hundred, two hundred పైన ఉంటుందో అది ఆల్మోస్ట్ ట్రెండింగ్ ఉన్నట్టు. మీరు ఇక్కడ చూడండి. ఇప్పుడు ఉడుకో ఉడుకో ఇక్కడ ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ నుంచి మూవింగ్ యావరేజ్ పైన కాబట్టి కంటిన్యూ పెరిగింది. అట్లనే ఆర్ఎస్ఐ కూడా కనీసం ఫార్టీ ఫైవ్ అబౌవ్ ఉంటే అది స్ట్రాంగ్ ఉన్నట్టు. ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్, అంటే ఈ ఈ షేర్లో స్ట్రెంత్ ఉన్నట్టు. సో ఈ రెండు పారామీటర్ మనం పారామీటర్ పెట్టుకొని చూస్తే మనకు ఈ షేర్లో షేర్లో ఎటువంటి బలం ఉందో మనకు తెలుస్తుంది. సో వీటిని మనం టెక్నికల్గా మనం గుర్తించాలి అది. హలో, సరే, ఇప్పుడు మనం హుడ్కో చూద్దాం. హుడ్కో ప్రస్తుతం two fifty two fifty six ఉంది, లోయెస్ట్ నైంటీ సిక్స్. ఈ కింద నుంచి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది. Highest three fifty three three fifty three fifty three ఉంది. సో ఇది ట్రెండింగ్లో చెప్పవచ్చు, ఎందుకంటే మూవింగ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది అండ్ ఆర్ఎస్ఐ కూడా సిక్స్టీ సిక్స్ ఉంది. నెక్స్ట్ అంబుజా సిమెంట్. అంబుజా సిమెంట్ మీకు తెలుసు, ఇది మన అదాని గ్రూప్ వాళ్ళు టేక్ ఓవర్ చేశారు. మళ్ళీ ఇప్పుడు అంబుజా సిమెంట్ రెండు కంపెనీలను పెన్నా అండ్ సాంగ్ ఇండస్ట్రీని టేకప్ చేసిన వార్త వచ్చింది కాబట్టి ఈ ఈ కంపెనీ ఇంకా బలంగా బలంగా రూప రూపాంతరం చెందుతుంది. కాబట్టి ఇందులో ఈరోజు పెరుగుదల కనిపించవచ్చు. అండ్ టెక్నికల్గా బాగుంది. Five R S I above fifty five ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ కూడా అన్ని ఉంది. ఒక two hundred moving average cross కాలే. ఇది ఎప్పుడైతే ఫైవ్ ఎయిటీ ఫైవ్ క్రాస్ అవుతుందో ఇలా ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అండ్ ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. ఐటీసీ ఫండమెంటల్ కంపెనీ ఫస్ట్ ఫండమెంటల్ ఇది ఇది మనం అక్వైర్ చేసుకోవచ్చు ఫండమెంటల్గా. బట్ టెక్నికల్గా ఎట్లుందంటే ఈరోజు అయితే ఇది కొద్దిగా వీక్ ఉందని చెప్పుకోవచ్చు. ఫార్టీ సిక్స్ ఉంది, ఫార్టీ ఫైవ్ కన్నా అబవ్ ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలే. ఇది ఎప్పుడైతే ఇప్పుడు ప్రస్తుతం ఫోర్ ఫోర్ సెవెంటీ ఉంది, ఎప్పుడైతే ఫోర్ సెవెంటీ ఎయిట్ క్రాస్ అవుతుందో ఇందులో పెరుగుదల కనిపించే అవకాశం ఉంది. ఆర్ఈసి మన గవర్నమెంట్ కంపెనీ ప్రస్తుతం ఫైవ్ ఫిఫ్టీ ఉంది, lowest three eighty nine, highest six fifty four. టెక్నికల్గా ఫిఫ్టీ ఫోర్ ఉంది, బాగానే ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ కంటిన్యూగా పైనే ఉంది. బట్ ఆల్మోస్ట్ ఫోర్ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి కన్సల్టేషన్ అవుతుంది. సో ఇది మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి పెరగడానికి ఇందులో ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఇడే ఎడెల్వీస్ ఫైనాన్స్ సర్వీస్ ఇందులో ఒక వార్త వచ్చింది. ఇంతకుముందు ఆర్బీఐ దీని మీద రిస్ట్రిక్షన్స్ ఉండే, ఆ రిస్ట్రిక్షన్ తీసేసినట్టు. సో అందుకే నేను నిన్న ఈ వార్త తెలిసినట్టున్నా కాబట్టి నేను almost nine ten ten rupees పెరిగింది. ఆల్మోస్ట్ ఒక కోటి ముప్పై లక్షల షేర్లు షేర్ షేర్ షేర్లు అమ్మ అమ్మకాలు జరిగాయి. బట్ ఇది చాలా పెరిగింది కాబట్టి ఈరోజు ఇది కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది, అది కూడా గుర్తించండి. ఎందుకంటే ట్రాప్లో కాకుండా చూడాలి. ఇది మొత్తానికి ఫైనాన్స్ సంబంధించింది. ప్రస్తుతం వన్ థర్టీ నైన్ ఉంది, lowest sixty rupees, highest one forty five గుర్తించింది. బట్ టెక్నికల్గా సౌండ్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆర్ఎస్ఐ సెవెంటీ ఉంది, అన్ని మూవింగ్ పైన ఉంది. సో నిన్న ఏకంగా టెన్ రూపీస్ పెరిగిందిగా, అది కూడా గుర్తించండి. అంటే సుజలాన్ సుజలాన్ కూడా ప్రసాద్ చెప్తున్నాము, మంచి షేరే. ఈ ప్రతి తగ్గింపే తీసుకోవాల్సింది, ఎందుకంటే దీని మీద చాలామంది చాలామంది చాలా బ్రోకర్స్ దీని మీద రికమెండేషన్ నడుస్తుంది రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించింది కాబట్టి. సో కంపెనీ లాస్ట్లో ఉన్నా కానీ ఇది ఈ షేర్ పెరుగుతుంది. ప్రస్తుతం సెవెంటీ రూపీస్ ఉంది, lowest thirty three rupees, highest eighty six. Almost కింద నుంచి డబల్ డబల్ డబల్కు దగ్గర ఉంది. నిన్న కూడా కొద్దిగా పెరిగింది. టెక్నికల్గా చూస్తే బాగానే ఉంది. ఆర్ఎస్ఐ సిక్స్టీ ఉంది అండ్ మూవింగ్ యావరేజెస్ కూడా ఆల్మోస్ట్ నిన్న క్రాస్ అయింది ఆల్మోస్ట్. సో ఇంకా ముందు పో పెరగడానికి అవకాశం ఇందులో కనిపిస్తున్నాయి. Tata Steel Tata Steel fundamental company, Tata group ఎటువంటి సందేహం ఇలాంటి ఇలాంటి కంపెనీలు మన ప్రతి తగ్గింపులో అవకాశం కింద తీసుకో తీసుకోవచ్చు. అండ్ ప్రస్తుతం రేటు వన్ ఫార్టీ సిక్స్ ఉంది, lowest one twenty seven, highest one eighty. One eighty కూడా పోయే అవకాశం ఉంది ముందు ముందు. అండ్ ప్రస్తుతం మన టెక్నికల్ చూస్తే వీక్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే బిలో ఫార్టీ ఫైవ్ ఉంది, ఫార్టీ ఫోర్ ఉంది అండ్ కంటిన్యూగా ఫోర్ డేస్ నుంచి తగ్గుతుంది. బట్ ఈరోజు వాడుతుంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఇందులో మూమెంట్ మంచి మూమెంట్ స్వింగ్ ట్రేడింగ్ కోసం కానీ మనం మూమెంట్ తీసుకోవాలంటే one fifty two one fifty two పైన తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ రెండు అండి swing and swing trading. Swing trading అంటే కనీసం మనం తీసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ లాంగ్ రన్ అయితే కనీసం సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఉంటుంది. ఇది లాంగ్ రన్ పనిచేస్తుంది. స్వింగ్ ట్రేడింగ్ కోసం కోసం అయితే వన్ ఫిఫ్టీ క్రాస్ ఎంత అవుతున్నా ఇందులో మూమెంట్ ఎక్కువ వచ్చే అవకాశం వచ్చే అవకాశం ఉంది. అండ్ ఆవాస్ ఫైనాన్స్ ప్రస్తుతం one thousand six hundred sixty four ఉంది. ఇది బ్రోకర్ కాల్ రికమెండ్ చేయబడ్డది. And lowest one thousand three naught seven, highest one thousand nine seventy eight. And నా నా మటుకు తెలిసిన ఈ ఫైనాన్స్ సంబంధించిన అన్ని కొద్దిగా దూరంగా ఉండడం మంచిది, ఎందుకంటే రేట్ ఎక్కువ ఉంది, మరి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అది గుర్తుంచండి. ఫండమెంటల్ అయితే నేను వీటిని స్టడీ చేయలేదు. టెక్నికల్గా అయితే ఇది కొద్దిగా వీక్ ఉందని చెప్పుకోవచ్చు. ఓన్లీ ఫార్టీ సెవెన్ ఉంది, దగ్గర ఉంది. బట్ మూవింగ్ ఇక్కడ ఆల్మోస్ట్ చూస్తే కన్సాలేషన్ కనిపిస్తుంది ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి. అండ్ నవంబర్ ఎయిత్ నుంచి కన్సల్టేషన్ మూడు మూడులోనే కనిపిస్తుంది. ఇట్లా కన్సల్టేషన్ ఉన్నప్పుడు ఒక్కోసారి పైకన పోవచ్చు, కిందకి పోవచ్చు, అది గుర్తించండి. బట్ టెక్నికల్గా మూవింగ్ అవర్స్ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే ఇది one thousand six ninety six cross అవుతుందో అప్పుడే ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ దివ్యాని ఇంటర్నేషనల్. దివ్యాని ఇంటర్నేషనల్ ఇది కూడా మా మంచి company. One seventy one rupees ప్రస్తుతము ఉంది. Lowest lowest one forty two, highest two hundred twenty two. And technical చూస్తే ఫిఫ్టీ త్రీ ఆర్ఎస్ఏ బాగానే ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్ కూడా నిన్న క్రాస్ అయ్యి నిన్న వన్ సెవెంటీ త్రీ క్రాస్ అయ్యి టచ్ అయ్యి మళ్ళీ వన్ సెవెంటీ అయింది. ఇది ఎప్పుడైతే వన్ సెవెంటీ క్రాస్ అవుతుందో మూవింగ్ అవర్స్ పైన ఉంటుంది, పైకి పోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ చూస్తే కూడా మీకు చాలా రోజులుగా కన్సాలేషన్ నడుస్తుంది. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ నుంచి కన్సాలేషన్ కాబట్టి ఈ షేర్ కొద్దిగా ముందు పైకి వెళ్ళడానికి చాలా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, గుర్తించండి. ఎందుకంటే ప్రతిసారి తగ్గి తగ్గిన తర్వాత మళ్ళీ పెరిగి మళ్ళీ ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ ఇక్కడ కన్సల్టెన్సీ నిన్న నిన్న పెరిగింది. సో ముందు ముందు పెరగడానికి ఇందులో అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. Exide industry Exide fundamental share ఇంతకుముందు చెప్పినట్టే ఇండియాలో రెండు షేర్లే, అమర ఇండస్ట్రీ అండ్ మన ఎక్సైడ్ ఇండస్ట్రీ. ఈ రెండు ఈ రెండు కూడా బ్యాట్కి సంబంధించిన ఈ షేరు అప్పుడప్పుడు తగ్గుతుంటే పెరుగుతుంది కాబట్టి తగ్గినప్పుడు తీసుకోవడము, అమ్మినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ లాభం చేసుకోవడం, అట్లా మళ్ళీ అలా చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ రేట్ పరంగా చూస్తే ప్రస్తుతం ఫోర్ ఫిఫ్టీ వన్ ఉంది, lowest two seventy eight, highest six twenty. And టెక్నికల్గా కొద్దిగా ఇప్పుడు బలపడుతున్నట్టు కనిపిస్తుంది. ఫార్టీ ఎయిట్ ఉంది, ఫార్టీ ఫైవ్ అబోవ్ ఉంది. బట్ మూవింగ్ అవర్స్ క్రాస్ కాలేదు, two hundred moving day average cross కాలేదు. ఎప్పుడైతే ఫోర్ సిక్స్టీ వన్ క్రాస్ అవుతుందో అప్పుడు ఇందులో మూమెంట్ ఎక్కువ మూమెంట్ వచ్చే వచ్చే అవకాశం ఉంది. లెమన్ టీ లెమన్ టీ అయితే మీకు చాలాసార్లు చెప్పాను, ఆల్మోస్ట్ మనం వారానికి ఒకసారి చెప్పడం జరుగుతుంది. ఆల్మోస్ట్ కింద నుంచి లెవెల్ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ ఇది చాలా పెరిగినప్పుడు ఒకసారి రెండు మూడు రోజులు తగ్గిన తర్వాత పెరిగే అవకాశం ఉంటుంది. ఈ షేర్ ఫండమెంటల్గా ఇంప్రూవ్ చాలా ఇంప్రూవ్ అయింది. ఈ షేర్ కూడా మనము తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. సో రేట్ పరంగా చూస్తే వన్ వన్ ఫిఫ్టీ టూ ఉంది. Lowest hundred eleven, highest one fifty eight. Almost నిన్న one fifty eight one fifty eight touch, one fifty five touch అయ్యి కిందకు వచ్చింది. కంటిన్యూ పెరుగుతుంది. ఇది మన టెక్నికల్గా చాలా ఇంప్రూవ్ అయింది. ఎయిటీ ఫైవ్ అయింది. ఆల్మోస్ట్ ఇది ఓవర్ ఓవర్ బాటంలో ఉంది. అండ్ అన్ని మూవింగ్ క్రాస్ అయ్యి కంటిన్యూ పెరుగుతుంది, అది గుర్తించండి. ఎన్సిసి ఎన్సిసి ఫండమెంటల్స్ ఫండమెంటల్ మన TODAY MIRROR చాలాసార్లు రికమెండ్ జరిగింది. ఎందుకంటే అమరావతి ఆంధ్రాలో ఆర్డర్స్ దీనికి బల బలంగా దండిగా రావచ్చని మనం అనుకున్నాము. ప్రస్తుతం త్రీ ట్వెల్వ్ త్రీ థర్టీ ఉంది. Lowest one fifty four, highest three sixty four. టెక్నికల్గా బాగుంది. ఆర్ఎస్ఐ ఫిఫ్టీ సెవెన్ ఉంది. మూవింగ్ యావరేజ్ కూడా నిన్న మొన్న మొన్న రెండు రోజుల కిందనే మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. ఇంకా ముందు ఇది షేర్ పెరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, గుర్తించండి. క్వెస్ కార్పొరేషన్ క్వెస్ కార్పొరేషన్ మంచి రికమెండ్ ఇచ్చారు. థౌజండ్ టార్గెట్ అయింది. ప్రస్తుతం సెవెన్ ట్వంటీ ఉంది. Four sixty lowest, eight seventy five highest. So ఇది టార్గెట్ బేస్డ్ ఉంది. ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ కన్సాలిడేషన్ అయిన తర్వాత నిన్న చాలా పెరిగింది. నిన్న ఆల్మోస్ట్ యాభై రూపాయలు పెరిగింది. సో అది గుర్తించండి. ఫైవ్ స్టార్ బిజినెస్, ఇది కొత్తగా ఈ మధ్య లిస్ట్ అయిన కంపెనీ. ఇది కూడా ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తే మీరు కన్సాలిడేషన్ అయింది కన్సాలిడేషన్ అయింది. లెవెన్త్ నవంబర్ నుంచి కన్సల్టేషన్ చూస్తే మూడు మూడున్నర రోజు కంటిన్యూ పెరుగుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పెరిగింది. సో ఇట్లా కన్సల్టేషన్ తర్వాత చాలా పెరిగితే కొంత మనం కొంత కూల్ ఆఫ్ అయిన తీసుకుంటే మంచిది ఫండమెంటల్ చూసి. బట్ టెక్నికల్గా అయితే ఇది బాగుందని చెప్పుకోవాలి. పాయింట్ సిక్స్టీ సెవెన్ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా అన్ని మూవింగ్ క్రాస్ అయ్యి, నిన్న క్రాస్ అయ్యి seven seven twenty one cross అయ్యి సెవెన్ ఫార్టీ టూ పోయింది, అది గుర్తించండి. జిఎస్ పట్టిక పట్టికకు సంబంధించిన షేర్స్ అన్ని పెరుగుతున్నాయి. సో ఇలాంటి షేర్ను ఇప్పుడు ఇప్పుడు అక్యుములేట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం G S S P, Gujarat State Fertilizer Corporation, two twenty one ఉంది. ఇది మంచి డివిడెండ్ ఇస్తుంది. ఆల్మోస్ట్ టెన్ రూపీస్ ఇస్తుంది. And lowest one eight seven, highest three twenty two. Highest చాలా దూరం ఉంది. ఈ షేర్ ఇలాంటి షేర్ను పర్చేస్ చేసిన అన్నింటిని కూడా ఏ షేర్ మీకు నచ్చిన షేర్ను మనం తీసుకోవచ్చు. ఎందుకంటే బడ్జెట్ ముంగట ఈ పెరగడానికి అవకాశం చాలా అవకాశం ఉంటుంది. నిన్న కూడా ఇది ఆల్మోస్ట్ ప- ప- పన్నెండు రూపాయలు పెరిగిన తర్వాత రెండు రూపాయల లాభంతో ముగిసింది. టెక్నికల్ చూస్తే బాగానే ఉంది. ఫిఫ్టీ ఎయిట్ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా నిన్న మొన్న క్రాస్ అయింది. సో నిన్న ఆల్మోస్ట్ టూ థర్టీ వన్ పెరిగి తమ టూ ట్వంటీగా క్లోజ్ అయింది. ఎందుకంటే నిన్న మార్కెట్ కొద్దిగా మొత్తం బలహీనంగా ఉంది కాబట్టి. సో ఇలాంటి షేర్ను అక్యుములేట్ చేసుకోవచ్చు. ఆర్ ఆర్సీఎఫ్ కూడా దానికి సంబంధించిన ఫెర్టిలైజర్కి సంబంధించిన ఇది కూడా నేను ఆల్మోస్ట్ ఎయిట్ రూపీస్ పెరిగింది. ప్రస్తుతం వన్ ఎయిట్ ఫైవ్ రూపీస్ ఉంది. Lowest one eighteen, highest two forty five. ఇలాంటి షేర్ కూడా అక్యుములేట్ చేసుకోవచ్చు. టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ సిక్స్టీ ఫైవ్ ఉంది. అన్ని మూవింగ్ క్రాస్ ఉంది కాబట్టి ఈ షేర్ కూడా ఈ రెండు షేర్ కూడా పెరగడానికి ఈరోజు అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇవి వార్తలు అండి. వార్త ముగించే ముందు అందరికి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వారికి లైక్ చేయమని విన్నపము. అట్లనే కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని మరో సపోర్ట్ ఇస్తామని భావిస్తూ, thanks for watching Today. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.